హాయ్ అండి, welcome back to my channel vanisatheesh vlogs. ఇదైతే అన్ని రిబ్బన్లు కలిసిన రెయిన్బో బ్రాస్లెట్ అని అయితే అంటారండి. ఎన్ని రిబ్బన్స్ అయితే ఉంటాయో అన్ని రిబ్బన్స్ కలర్స్ అయితే చేసిందండి. ఇంట్లో అయితే వేస్టేజ్ రిబ్బన్స్ చాలా ఉన్నాయి. మా అమ్మ అయితే మా అమ్మాయి అయితే ట్రై చేసింది ఇలాగా. ఒకసారి మీరు కూడా చూడండి. టూ ఫింగర్స్కి అయితే ఒక బ్యాండ్ అయితే ఫస్ట్ వేసుకోవాలండి. ఉల్టా అటు సైడ్ ఇటు సైడ్ తిప్పిచ్చి అయితే వేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ దాని తర్వాత స్ట్రైట్గా అయితే ఒక ఉల్లాని వేసుకోవాలి. దాన్ని పైన ఉండేదానికి కింద ఉండేదాన్ని జాయింట్ చేయాలండి. అలా జాయింట్ చేస్తూ జాయింట్ చేస్తూ వస్తుంటే మనకి ఎన్ని రిబ్బన్స్ అయితే ఉన్నాయో అన్ని రిబ్బన్స్ కలిసి ఒక బ్రాస్లెట్ తర వస్తు వస్తుందండి. అంటే రిబ్బన్స్ కూడా ఒకే సైజు ఉండాలండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉంటే కూడా అది ఒకే సైజులో రాదండి, చూడ్డానికి కూడా చాలా బాగుండదు. రిబ్బన్స్ అన్నీ కూడా ఒకే సైజులో ఉండేలా చూసుకోండి. ఇది అందరికీ తెలిసే ఉంటుందండి, కాకపోతే చేస్తే ఎలా ఉంటుందనేది అయితే చూపిస్తున్నామండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లో అయితే చాలా రిబ్బన్స్ అయితే ఉన్నాయి. మా పాప అయితే ఎలా ట్రై చేసింది. ఆ అమ్మాయి కూడా రెండు సతి ఒక మూడు మూడు సతి అయితే చేసిందండి, రాలేదు. మళ్ళీ ఒకసారి నేనైతే చేసి చూపించాను. తర్వాత ఆ అమ్మాయి ట్రై చేసింది, ఆ తర్వాత అయితే వచ్చింది. అలా ఎన్ని రిబ్బన్స్ ఉంటాయో అన్ని రిబ్బన్స్ని జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలండి. మా పాప అయితే ఎలా చేస్తుందని చూపించాను, మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా అయితే రిబ్బన్స్ అయితే కొన్నిమే ఉన్నాయండి. కొన్ని ఉన్న దానికి ఇంత సైజ్ అయితే వచ్చింది. ఇంకా చాలా కూడా ఉంటాయండి. రిబ్బన్స్ని మనము చేయికి వేసుకోవడానికన్నా యూజ్ చేసుకోవచ్చు. అంటే మనం తలకి పెద్ద జడగా ఉంటాయి కదండి, పెద్ద జడ ఉన్న వాళ్ళు వేసుకోవడానికి కూడా పనికొస్తుందండి. అంత బాగుండింది అది వేసుకోవడానికి. అన్నీ అయిపోయిన తర్వాత దాన్ని ఎలా అయితే లాక్ చేయాలనేది కూడా చూపిస్తానండి. ఎన్ని రిబ్బన్స్ ఉంటే అన్ని రిబ్బన్స్ని ట్రై చేస్తుంది, కానీ చాలా బాగా అయితే వచ్చిందండి. మీరు కూడా చూడండి. ఇవి చిన్న చిన్న హెయిర్ బ్యాండ్లు అండి. అంటే పెద్ద హెయిర్ బ్యాండ్లు ఉంటే కూడా చేసుకోవచ్చు, కాకపోతే అన్నీ ఒకే సైజ్ అయితే ఉండాలండి. దగ్గర కలర్స్ కలర్స్ రిబ్బన్స్ లేకపోయినా ఒకే కలర్ ఉన్న వాటితో చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుందండి. అయితే కలర్స్ కలర్స్గా ఉన్నాయి కాబట్టి చేశాను. చూడడానికైతే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే దాన్ని ఎలా అయితే చేసుకోవాలని లాక్ చేయాలని చూపిస్తానండి. ఫస్ట్ రిబ్బన్ ఉంటుంది కదండి, దానిలో నుంచి లాస్ట్ రిబ్బన్ ఉంటుంది కదండి, దాన్ని హోల్లో నుంచి వేసుకొని టై చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, లాక్ అయిపోయింది. చూడండి చేయికి వేసుకోవడానికి ఎంత బాగుంది. కలర్ కలర్ రిబ్బన్స్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.